ముకుంద జ్యువెలరీ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ పద్నాలుగున గొప్ప ప్రారంభం.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మంగు మచ్చల సమస్యకి మహత్తర వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మంగు మచ్చలు, ఈ మంగు మచ్చలనే మెలాస్మా అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. ఈ మంగు మచ్చలు స్త్రీలు పురుషుల్లో ఇద్దరికీ వస్తున్నప్పటికీ స్త్రీలలోనే ఎక్కువగా కనిపిస్తుంటాయి. స్త్రీలలో కూడా ముప్పై నలభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలోనే చాలామందిలో కనిపిస్తుంటాయి. అదేవిధంగా బహిష్టు ఆగిపోయినటువంటి వాళ్ళలో మరీ ఎక్కువగా కనిపించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ మంగు మచ్చలు వచ్చేందుకు కారణాలు ఏంటంటే అతినీల లోహిత కిరణాల ప్రభావం కొంతమందిలో ఉంటుంది. అదేవిధంగా కొంతమందిలో హార్మోన్ల అస్తవ్యస్తత ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొంతమందిలో మానసిక ఒత్తిడి ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమందిలో పోషకాహార లోపం వల్ల ఈ సమస్యలు కలుగుతుంటాయి. ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ మంగు మచ్చలు కలుగుతుంటాయి అన్నమాట. కొంతమందిలో ఎలాంటి స్పష్టమైనటువంటి కారణం కూడా ఉండదు. అంటే పెద్దలకి ఈ సమస్య ఉన్నప్పుడు సంతానానికి కూడా ఆ సమస్య వచ్చేందుకు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగా చెప్పాలంటే ఈ మంగు మచ్చల వల్ల నొప్పి కానీ, దురద కానీ, పోటు కానీ, సలుపు కానీ, బాధ కానీ ఎలాంటివి ఉండవు. అది ఒకరి నుంచి ఒకరికి సంక్రమించేటువంటి వ్యాధి, అంటే కుటుంబ సభ్యులకు సంక్రమించేటువంటి అంటువ్యాధి కూడా కాదు. కానీ మానసికంగా చాలా కుమిలిపోయేటట్టు చేసేటువంటి సమస్య. ఎందుకంటే ముఖం మీద వచ్చేటువంటి ప ఈ యొక్క సమస్య కాబట్టి మరి అటువంటి సమస్య వచ్చినప్పుడు వాళ్ళు పది మందిలోకి వెళ్ళాలన్నా మానసికంగా కుంగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మానసికంగా చాలా న్యూనతకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. ఈ మంగుమచ్చలు ఎందుకు వస్తాయని చెప్తే అని మనం ఆలోచించినట్లయితే నేను చెప్పినట్లు వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ముఖం మీద చర్మం భాగంలో చర్మంలో చర్మానికి రంగునిచ్చేటువంటి మెలనిన్ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థము ఎక్కువగా సంచితం కావడం వల్ల జరుగుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఈ యొక్క మెలనిన్ అనేటువంటి ఈ యొక్క చర్మానికి రంగునిచ్చేటువంటి ఆ యొక్క అంశ మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం ఎక్కువగా సంచితమైందో అప్పుడు మనకు ఈ యొక్క రంగు అంటే మంగు మచ్చలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మరి ఈ యొక్క సమస్య ఉన్నప్పుడు ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే జాజికాయ పొడి, అదేవిధంగా చాల్మోగ్రాయిలు, ఈ రెండు కలిపి ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవాలి. జాజికాయలు మనకందరికీ తెలుసు కదా, జాజికాయల పొడి అయితే పొడితోనే వాడుకోవచ్చు, లేదంటే గిన జాజికాయలను అలాగే నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల మరింత ఫలితాలు సమర్థవంతంగా ఉండేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది అనమాట. జాజికాయ పొడి అయినా వాడుకోవచ్చు, జాజికాయను నేను చెప్పినటువంటి పద్ధతిలో నూరుకొని కూడా వాడుకోవచ్చు. నూరుకొని వాడుకుంటే ఫలితాలు ఇంకా త్వరగా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎలాగంటే జాజికాయ ఒకటి తీసుకొని దాన్ని ఒక సానరాయి కూడా తీసుకొని సానరాయి మీద చాల్ మోగ్రా ఆయిల్ బాగా నిదానంగా రాసుకోండి. చాల్ మోగ్రా ఆయిల్, దీన్నే తువ్వరక తైలం అంటారనమాట. మనకు మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది తువ్వరక తైలం లేదా చాల్ మోగ్రా ఆయిల్.
ఈ యొక్క ఆయిల్ను ఒక ఐదు చుక్కలు, ఆరు చుక్కలు, మనకు ఎన్ని ఎన్ని చుక్కలు అవసరమైతే పది చుక్కల వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. ఎన్ని చుక్కలు అవసరమైతే ఎన్ని చుక్కలు ఒక సాన్రాయి మీద వేసేసి ఈ యొక్క జాజికాయను తీసుకొని బాగా రుద్దాలన్నమాట. రుద్దడం వల్ల ఈ జాజికాయలో ఉన్నటువంటి రసాయన పదార్థాలన్నీ కూడా ఆ చాల్మొగ్గ ఆయిల్లోకి పోతాయన్నమాట. అది మంచి పేస్ట్ లాగా, క్రీమ్ లాగా తయారైపోతుంది. ఆ విధంగా తయారైనటువంటి ఆ యొక్క క్రీమును ఈ మంగుమచ్చలు ఉన్నటువంటి భాగంలో అప్లై చేసేసి సున్నితంగా మర్దన చేయాలి. ఆ విధంగా హాఫ్ నిమిషము లేదా పావు నిమిషం లేదా అర్ధ నిమిషం మర్దన చేసి అదే ఔషధాన్ని అప్లై చేసేసి ఒక అరగంట లేదా ఒక గంట సేపు ఉన్న తర్వాత తుడిచేయడం కానీ కడిగేయడం కానీ చేస్తుండాలన్నమాట. ఈ పద్ధతిలో చేసుకోవచ్చు. లేదంటే ఒకేసారి జాజికాయ పొడిలో తగినంత చాల్మొగ్ర ఆయిల్ను కలిపేసేసి క్రీమ్ లాగా తయారు చేసి కూడా వాడుకోవచ్చు. కాబట్టి ఎలా వీలైతే అలా వాడుకోండి. ఏ విధంగా వాడినప్పటికీ ఔషధాలు ఏ విధంగా వాడినప్పటికీ ఔషధాలు ఉన్నటువంటి శక్తులు చక్కగా పనిచేసేందుకు మనకి సహకరిస్తాయి అన్నమాట. ఈ విధంగా కొన్నాళ్ల పాటు వాడుకోవడం వల్ల ఆ ముఖంలో ఏ భాగంలో అయితే మెలనిన్ అనే పదార్థం ఎక్కువగా ఉత్పత్తి సంచిత మెలనిన్ అనేటువంటిది సంచితం అవుతుందో ఆ యొక్క సంచితమైనటువంటి మెలనిన్ అనేటువంటి ఆ యొక్క పదార్థాన్ని తొలగించేందుకు ఈ యొక్క ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ యొక్క ఔషధాన్ని మనం ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మరి మీరందరూ కూడా అటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా ఈ యొక్క ఔషధాన్ని కూడా పద్ధతి ప్రకారం వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. సరే, పైపూత మందుగా ఇది వాడుకుంటాం, జాజికాయ చాల్మోగ్రాయిల్. కొంతమందికి సమస్య ఎక్కువగా ఉండి దీర్ఘకాలం పాటు ఉండి చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కడుపులో కూడా కొన్ని కొన్ని రకాలైన ఔషధాలు వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత త్వరగా వచ్చేందుకు అవకాశం ఏర్పడేటువంటి పరిస్థితి ఉండడమే కాకుండా మరలా మరలా ఈ సమస్య పునరావృతం కాకుండా కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాలు సదా మన దేహంలో ఉంటూ, ఔషధ తత్వాలు సదా మన దేహంలో ఉంటూ, సదా కాపాడుతూ, సదా మనల్ని రక్షిస్తూ ఉంటాయి. మరి ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే ఇవి మనకు మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. ఆ ఔషధం పేరు బాగా నిదానంగా రాసుకోండి, ఖదిరారిష్ట. ఖదిరారిష్ట అంటే ఖదిర అంటే చండ్ర, చండ్ర చెక్కను ప్రధానంగా ఉపయోగించి తయారు చేసేటువంటి ఔషధం కాబట్టి ఖదిరారిష్ట అనేటువంటి పేరు దీనికి ఉందన్నమాట. ఈ ఖదిరారిష్ట అనేటువంటి ఔషధము మనకి ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో ద్రవ రూపంలో దొరుకుతుందన్నమాట. దీన్ని తెచ్చుకొని రోజు ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఆహారం తర్వాత టెన్ ఎంఎల్ ఈ యొక్క ఖదిరారిష్ట అనేటువంటి ఔషధాన్ని టెన్ ఎంఎల్ నీటిని చేర్చేసి క్రమం తప్పకుండా సేవించవచ్చు. ఇది మూడు మాసాలు సేవించవచ్చు, ఆరు మాసాలు సేవించవచ్చు. మరి ఎక్కువ రోజులు సేవించినప్పటికీ ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల కూడా ఈ ముఖం మీద మెలనిన్ అనేటువంటి రంజక పదార్థము త్వరగా తగ్గేందుకు ఉపయోగపడమే కాకుండా, అంటే ఎక్కడైతే ఎక్కువగా సంచితమైందో ఆ సంచితమైనటువంటి పరిస్థితి త్వరగా తగ్గడమే కాకుండా భవిష్యత్తులో ఈ సమస్య మరలా మరలా పునరావృతం కాకుండా కూడా ఇందులో ఉన్నటువంటి రసాయన పదార్థాలు, రసాయన అంశాలు, ఔషధ తత్వాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. మరి ఈ యొక్క ఔషధం ఇలా వాడుకోవచ్చు. అలా కాకపోతే మరొక ఔషధాన్ని కూడా చెప్తాను చూడండి. ఆ ఔషధం పేరు కూష్మాండ అవలేహ్యం. బాగా నిదానంగా రాసుకోండి, కూష్మాండ అవలేహ్యం. కూష్మాండ అంటే కూష్మాండ అంటే బూడిద గుమ్మడికాయలు. ఈ బూడిద గుమ్మడికాయలు ప్రధానంగా అనుఘటకంగా ప్రధాన వస్తువుగా ఉపయోగించి తయారు చేస్తారు కాబట్టి దానికి ఆ పేరు వచ్చిందనమాట, కూష్మాండ అవలేహ్యం. ఈ కూష్మాండ అవలేహ్యం అనేటువంటి యొక్క ద్రవ్యము, ఈ యొక్క ఔషధము మనకి లేహ్య రూపంలో దొరుకుతుందన్నమాట, హల్వాలాగా ఉంటుందన్నమాట. దీన్ని మనం తెచ్చుకొని, అంటే ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది తెచ్చుకొని రోజు ఉదయం ఒక్కసారి, అదేవిధంగా రాత్రిపూట మరొకసారి కానీ, లేకపోతే రోజు ఒక్కసారి ఉదయం కానీ రాత్రి కానీ ఏదో ఒక టైంలో వాడుకోవచ్చు అనమాట. పరిస్థితిని బట్టి, సమస్య తీవ్రతను బట్టి ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ పూటకి ఒక టీ స్పూన్ అంటే ఇంచుమించు ఐదు గ్రాములు లేదా మ్యాక్సిమం పది గ్రాముల వరకు కూడా వాడుకోవచ్చు. చప్పరించేసేసి మింగేసి ఒక కప్పు గోరువెచ్చని పాలు తాగుతుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని కూడా వాడుకోవచ్చు. కాబట్టి ఖదిరారిష్ట అనేటువంటి ఔషధము సర్వసాధారణంగా వాడుకోవచ్చు, మరి ఈ యొక్క ఔషధాన్ని కూడా వాడుకోవచ్చు. కానీ ఈ కూష్మాండ అవలేహం అనేటువంటి ఔషధాన్ని మాత్రం ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా ఈ కొలెస్ట్రాల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ ఇలాంటి వాళ్ళు వాడకుండా మిగతా వాళ్ళందరూ వాడుకోవచ్చు. ఖదిరారిష్ట అనేటువంటి ఔషధం అయితే ఇంచుమించు అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం కాబట్టి అది క్షేమదాయకంగా వాడుకోవచ్చు. కాబట్టి మీకున్నటువంటి పరిస్థితిని బట్టి, మీకున్నటువంటి లక్షణాలను బట్టి, మీకున్నటువంటి వ్యాధి యొక్క అవస్థను బట్టి, ఇతర వ్యాధులను బట్టి, అనుబంధ లక్షణాలను బట్టి ఖదిరారిష్ట అనేటువంటి ఔషధాన్ని కానీ లేకపోతే కూష్మాండ అవలేహ్యం అనేటువంటి ఔషధాన్ని కానీ వాడుకుంటే సరిపోతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాలని మీరు ఈ మంగుమచ్చల సమస్య తగ్గేందుకు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.